ఓం నమో వెంకటేశాయ. Snehitha Knowledge Hub ఛానల్కు స్వాగతం. నేను మీ నరసింహారావుని. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ స్వాగతం. శ్రీవారి భక్తులందరికీ కూడా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. 12 గంటల వరకు ముక్కోటి ఏకాదశి వైకుంఠ ద్వార దర్శనాలు తిరుమలలో 10 రోజుల పాటు మనకు ఉండబోతున్నవి. ఆ 10 రోజులకు సంబంధించి దర్శన టికెట్ల జారీ ప్రక్రియ 21వ తేదీ రాత్రి 10 గంటల నుంచి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ దర్శన టికెట్లు 10 రోజులకు సంబంధించి దాదాపుగా ఇప్పటి వరకు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి దాదాపుగా 6 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు అయిపోయి ఇంకా 4 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించి ప్రస్తుతం ఏ తేదీకి సంబంధించి దర్శన టికెట్లు ఇస్తున్నారు, ఇంకా ఎంత సమయం పాటు ఈ దర్శన టికెట్లు దొరికే అవకాశం ఉంది అంటే జనవరి 1 తారీఖు వరకు ఎప్పటికి క్లోజ్ అయిపోయే అవకాశం ఉంది వైకుంఠ ద్వార దర్శన టికెట్లు. దానికి సంబంధించిన పూర్తి సమాచారము, ప్రజెంట్ లైవ్ స్టేటస్, అలాగే ఈ రోజు మనకు మార్చి నెలకు సంబంధించినటువంటి అంగప్రదక్షిణ టోకెన్లు, వయోవృద్ధుల వికలాంగుల దర్శనాలు మరియు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లను ఈ రోజు రిలీజ్ చేయబోతున్నారు మార్చి నెలకు సంబంధించి. దానికి సంబంధించిన పూర్తి సమాచారము, అలాగే ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి దర్శనాలకు సంబంధించిన సమాచారము, అలాగే నడకదారి భక్తులకు, అలాగే ఎటువంటి దర్శన టికెట్ లేకుండా తిరుమలకు వచ్చే భక్తులకు సంబంధించి వారికి దర్శనం ప్రస్తుతం ఉందా లేదా దానికి సంబంధించిన సమాచారము, ఇవన్నీ కూడా వివరించడం కోసం నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. దయచేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి శ్రీవారి భక్తులు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. మీరు ఎంతగా లైక్ చేస్తే శ్రీవారి భక్తులందరికీ కూడా మన వీడియో చేరువై వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంది కాబట్టి దయచేసి పర్టికులర్ గా ఈ వీడియోని ఒక లైక్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు ఆల్రెడీ మార్చి నెలకు సంబంధించి లక్కీ డిప్ ఆర్జిత సేవలు, ఆర్జిత సేవలు 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ల కోటాను మార్చి నెలకు సంబంధించి ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఇంకా ఎవరైనా మీకు 500 రూపాయల వర్చువల్ సేవా దర్శన టికెట్ కోటా కావాలి అంటే బుక్ చేసుకోవచ్చు అండి. ఆల్రెడీ ఇంకా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇకపోతే మనకు ఈ రోజు ఉదయం 10 గంటలకు మార్చి నెలకు సంబంధించిన అంగప్రదక్షిణ టికెట్ల కోటాను రిలీజ్ చేస్తున్నారు. 11 గంటలకు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్ల కోటాను మరియు వారికి సంబంధించిన అకామిడేషన్ కోటాను కూడా ఈ రోజు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ల కోటాను ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే శ్రీవారి భక్తులు ఈ దర్శన టికెట్ల కోటాను బుక్ చేసుకోవాలి అనుకుంటున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు తమ సమయాల కల్లా లాగిన్ కావటం ద్వారా మీ దర్శన టికెట్ల కోటాను బుక్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మనకు మార్చి నెలకు సంబంధించిన 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ల కోటాను 25వ తేదీ ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. అలాగే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ కోటాను మార్చి నెలకు సంబంధించి 25వ తేదీనే మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే అంగప్రదక్షిణ టికెట్ల కోటాను ఈ రోజు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. ఈ అంగప్రదక్షిణ టోకెన్లు మనకి రోజుకు 750 అంగప్రదక్షిణ టోకెన్లు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ అంగప్రదక్షిణ టికెట్లకు సంబంధించి మీరు ఎటువంటి అమౌంట్ పే చేయవలసినటువంటి అవసరం లేదు. కరెక్ట్ గా మీరు 10 గంటలకల్లా లాగిన్ కావడం ద్వారా ఈ అంగప్రదక్షిణ టోకెన్లు అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా త్వరగా బుక్ అయిపోయే అవకాశం అయితే ఉంది. ఈ అంగప్రదక్షిణ టికెట్లు మనకు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నటువంటి అప్పటి నుంచి చూసుకున్నట్లయితే మనము ఏ నెలలో కూడా 1 నిమిషం నుంచి 2 నిమిషాల్లోనే టోటల్ గా నెల రోజులకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్లు బుక్ అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎవరైతే కంపల్సరీ అంగప్రదక్షిణ టోకెన్ కావాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతున్నారో వారు 9:59 కనుక ఒక్క నిమిషం ముందే మీరు లాగిన్ కావడం ద్వారా ఆల్రెడీ మీకు సంబంధించిన ఆధార్ కార్డ్ నెంబర్స్ మిగిలిన డీటెయిల్స్ దగ్గర పెట్టుకున్నట్లయితే మీరు వెంటనే బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. చాలా తొందరగా మనకు నిమిషం నుంచి 2 నిమిషాల్లోనే నెల రోజులకు సంబంధించిన అంగప్రదక్షిణ టోకెన్లు అయితే బుక్ అయిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. అలాగే మనకు శ్రీవాణి ట్రస్ట్ కు సంబంధించిన బ్రేక్ దర్శన టికెట్ కోటాను మార్చి నెలకు సంబంధించి ఈ రోజు ఉదయం 11 గంటలకు రిలీజ్ చేయబోతున్నారు. శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీరు 10,500 రూపాయలు పే చేసినట్లయితే శ్రీవారిని మీకు మొదటి గడప ద్వారా దర్శించుకునే బ్రేక్ దర్శనాన్ని అయితే కల్పిస్తారండి. 10,000 రూపాయలు మీరు శ్రీవాణి ట్రస్ట్ కు పే చేయవలసి ఉంటుంది. 500 రూపాయలు దర్శన టికెట్ పే చేయవలసి ఉంటుంది. అనగా ఒక మనిషి 10,500 రూపాయలు పే చేసినట్లయితే వారికి బ్రేక్ దర్శనం కల్పిస్తారు. దాంతో పాటే వారికి అకామిడేషన్ కోటాను కూడా ఈ టికెట్ తో పాటే కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అలాగే మనకు వయోవృద్ధులు, వికలాంగులు మరియు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులకు సంబంధించిన దర్శన టికెట్ కోటాను కూడా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు మార్చి నెలకు సంబంధించి రిలీజ్ చేయబోతున్నారు. వయోవృద్ధులు అనగా వారి వయసు 60 సంవత్సరాలు నిండి ఉండాలి. ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వారైతే వారికి సంబంధించి ఫిజికల్లీ ఛాలెంజ్డ్ సర్టిఫికేట్ ను మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నటువంటి భక్తులు అయితే మీకు సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ ను సబ్మిట్ చేయవలసి ఉంటుంది. వీటిని PDF రూపంలో 2 MB size లోపు కనుక మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది ఆన్లైన్ లో. వీరి వెంట వచ్చే స్పౌజ్ కు సంబంధించి సీనియర్ సిటిజన్స్ అయితే వారి వెంట వచ్చే స్పౌజ్ వయసు 50 సంవత్సరాల పైన ఉండాలి. మిగిలిన వారికి సంబంధించి వయసుతో నిమిత్తం లేదు, స్పౌజ్ ఎలా ఉన్నా కూడా అలో చేస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మనకు ఈ రోజు తెల్లవారుజాము నుంచి తిరుమలలో మనకు వైకుంఠ ద్వార దర్శనాలు మొదలైనవి. చాలా అంగరంగ వైభవంగా మనకు తిరుమల ముస్తాబైనటువంటి పరిస్థితి ఉంది. వైకుంఠ ద్వార దర్శనాలు మంచిగా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. తిరుమలలో మాత్రం ఇప్పుడు విపరీతమైనటువంటి రష్ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈ 10 రోజుల పాటు మాత్రం మనకు దర్శన టికెట్లు ఉన్న వారిని మాత్రమే దర్శనానికి అనుమతిస్తారండి. ఈ జనవరి 1వ తేదీ వరకు రాత్రి మొదలైనటువంటి తెల్లవారుజాము నుంచి మొదలైనటువంటి దర్శనాలు జనవరి 1వ తేదీ రాత్రి 12 గంటల వరకు ఈ వైకుంఠ ద్వార దర్శనాలు తిరుమలలో మనకు అందుబాటులో ఉన్నవి. ఈ దర్శనాలకు సంబంధించి ఈ 10 రోజుల పాటు మీకు సుపథం ద్వారా ఎంట్రీ ఉన్నటువంటి చంటి పిల్లల దర్శనాలు రద్దు చేశారు. అలాగే వయోవృద్ధుల, వికలాంగుల దర్శనాలు రద్దు చేశారు. అలాగే మిగిలిన ప్రివిలేజ్డ్ దర్శనాలు VIP లెటర్ల ద్వారా వచ్చే భక్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన దర్శనాలు కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. కేవలం దర్శన టికెట్లు ఉన్న భక్తులను మాత్రమే దర్శనానికి అయితే అనుమతిస్తారండి. ఈ 10 రోజులకు సంబంధించి మీ వెంట 300 రూపాయల శీఘ్ర దర్శన టికెట్ కానీ, లేదా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శన టికెట్లు కానీ, లేదా తిరుపతిలో ఇస్తున్నటువంటి సర్వదర్శన టోకెన్లు కానీ ఏదో ఒక టోకెన్ ఉన్నటువంటి భక్తులు మాత్రమే స్వామివారి దర్శనానికి ఈ 10 రోజులు అనుమతిస్తారు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. గతంలో ఉన్న విధంగా ఎటువంటి దర్శన టికెట్ లేకుండా డైరెక్ట్ గా సర్వదర్శనం ఏదైతే ఉందో దాన్ని ఈ 10 రోజుల పాటు రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. అలాగే నడకదారిలో ఇస్తే భక్తులకు గతంలో మనకు దివ్య దర్శన టోకెన్లు ఇచ్చేవారు. ఆ దివ్య దర్శన టోకెన్ల కోటాను కూడా రద్దు చేశారు. మీరు నడకదారిలో వచ్చే భక్తులకు సంబంధించి కూడా ఖచ్చితంగా మీకు దర్శన టికెట్ ఉంటేనే మిమ్మల్ని దర్శనానికి అనుమతిస్తారు. తిరుమల రావడానికి సంబంధించి మీకు దర్శన టికెట్ అవసరం లేదు, కానీ దర్శనం చేసుకోవడానికి మాత్రం ఖచ్చితంగా మీకు దర్శన టికెట్ ఏదో ఒక దర్శన టికెట్ ఉన్న వారిని మాత్రమే ఈ 10 రోజుల పాటు దర్శనానికి అనుమతిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. ప్రస్తుతం తిరుమలలో అయితే రష్ ఎక్కువగానే ఉందండి. అలాగే ఆఫ్లైన్ లో కూడా అకామిడేషన్ దొరకడం చాలా కష్టంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. మనకు ఈ వైకుంఠ ఏకాదశి, వైకుంఠ ద్వాదశి ఈ 2 రోజులకు సంబంధించి 23, 24 తేదీలకు సంబంధించి ఆన్లైన్ లో అకామిడేషన్ కోటాను తిరుమలకు సంబంధించి అయితే రిలీజ్ చేయలేదండి. ఆఫ్లైన్ అకామిడేషన్ కోసం ప్రస్తుతం మనకు సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్ వద్ద దాదాపుగా 3 నుంచి 4 క్యూ లైన్లు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. రష్ అయితే చాలా ఎక్కువగా ఉందండి. మీకు ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరకడం కూడా చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. సాధ్యమైనంత వరకు మీకు తిరుపతిలో అకామిడేషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ 10 రోజులకు సంబంధించి తిరుమలలో మీకు ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరకాలంటే మాత్రం చాలా కష్టంగానే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి మనకు నిన్న అంటే అనగా 21వ తేదీ రాత్రి 10 గంటల నుంచి మొదలైనటువంటి ఈ సర్వదర్శన టోకెన్ల జారీ ప్రక్రియ మనకు ప్రస్తుతం కంటిన్యూగా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతానికి 6 రోజులకు సంబంధించి అనగా 23, 24, 25, 26, 27, 28 6 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మొత్తంగా బుక్ అయిపోయినవి. అనగా దగ్గర దగ్గరగా మనకు 2,50,000కు పైగా దర్శన టికెట్లు ఆల్రెడీ ఇష్యూ చేశారంటే ఇంకా మనకు 29, 30, 31, 1 4 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మాత్రమే ప్రస్తుతం ఇంకా ఇష్యూ చేయవలసినటువంటి అవసరం అయితే ఉంది. నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి 29వ తేదీకి సంబంధించి 10వ స్లాట్ రన్నింగ్ స్లాట్ ఉందండి. ఇంకా 38,889 దర్శన టికెట్లు 29వ తేదీకి సంబంధించి ఖాళీగా ఉన్నవి. తర్వాత 30వ తేదీ, 31, 1 ఇంకా 3 రోజులకు సంబంధించిన దర్శన టికెట్లు మాత్రమే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అనగా దాదాపుగా మనకు ఇంకా 1,60,000 దర్శన టికెట్లు ఇంకా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దాదాపుగా ఈ రోజు సాయంత్రానికి కానీ రేపటికి కానీ రేపు ఉదయం ఈ సమయానికి కానీ మనకు మొత్తంగా ఈ శ్రీవారికి సంబంధించినటువంటి వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించినటువంటి ఆఫ్లైన్ సర్వదర్శన టోకెన్లు అయితే దాదాపుగా పూర్తి అయిపోయే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ శ్రీవారిని వైకుంఠ ద్వారం ద్వారా గుండా దర్శించుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు ఖచ్చితంగా మీరు ఈ 10 రోజుల్లో దర్శనం చేసుకోవాలంటే ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ చేరుకున్నట్లయితే తిరుపతికి మీకు దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందండి. రేపు రేపు ఉదయం తర్వాత మాత్రం ఈ దర్శన టికెట్ దొరకడం అయితే కష్టంగానే ఉండే అవకాశం అయితే ఉంది. దాదాపుగా ప్రస్తుతం అన్ని క్యూ లైన్లు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మీరు క్యూ లైన్ లోకి వెళ్ళినటువంటి 10 నుంచి 15 నిమిషాల్లోనే ప్రస్తుతం ఈ సర్వదర్శన టోకెన్లు దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకి ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తున్న సమయానికి 29వ తేదీకి సంబంధించి ఇంకా 38,889 దర్శన టికెట్లు ఉన్నవి. 29వ తేదీకి సంబంధించిన దర్శన టికెట్లు అయితే ప్రస్తుతం మనకు ఆఫ్లైన్ కౌంటర్లో ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తిరుపతిలో మనకు 9 కేంద్రాల్లో ఈ ఆఫ్లైన్ కౌంటర్లు అండి ఏర్పాటు చేశారండి. ఈ 9 కేంద్రాల్లో ఒక్కొక్క కేంద్రంలో దాదాపుగా 10 కౌంటర్లు ఏర్పాటు చేసి దాదాపుగా 90 కౌంటర్ల ద్వారా మనకు ఈ ఆఫ్లైన్ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ దర్శన టికెట్ మీరు పొందాలి అంటే మీ ఒరిజినల్ ఆధార్ కార్డు క్యారీ చేయడం ద్వారా ఈ దర్శన టికెట్ పొందవచ్చు. ఎవరి దర్శన టికెట్ వారికే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. 12 సంవత్సరాల లోపు పిల్లలకు మాత్రం ఎటువంటి దర్శన టికెట్లు అవసరం లేదు. వారిని మీ వెంట ఉచితంగా దర్శనానికి అనుమతిస్తారు. అలాగే మీ ఫ్యామిలీకి సంబంధించిన దర్శన టికెట్ కోవటాన్ని ఎవరి దర్శన టికెట్ ను వారే తీసుకోవాల్సి ఉంటుంది. ఒకరు వెళ్ళి అందరి దర్శన టికెట్ తీసుకోవడం కూడా కుదరదు. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. మరియు ఈ దర్శన టికెట్లు పూర్తిగా ఉచితమండి. ఎవరైతే ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చి మీరు వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటున్న భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా ఈ రోజు మధ్యాహ్నానికి కానీ సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ వచ్చినట్లయితే మీకు ఈ వైకుంఠ ద్వార దర్శన టికెట్లు అయితే దొరికే అవకాశం అయితే ఉందంటే రేపు ఈ సమయం తర్వాత మాత్రం దర్శన టికెట్ దాదాపుగా టోటల్ గా బుక్ అయిపోయే అవకాశం అయితే ఉందండి. ప్రస్తుతం అన్ని కౌంటర్లు కూడా ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే కౌంటర్లో ప్రవేశించినటువంటి 10 నుంచి 15 నిమిషాల్లోనే వారికి ఈ వైకుంఠ ద్వార దర్శనం ఆఫ్లైన్ సర్వదర్శన టోకెన్లు దొరుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. మీకు ఎప్పటికప్పుడు స్టేటస్ కూడా మనకు tirumala.org అనే వెబ్సైట్ లో మీకు ఇక్కడ మనకు స్లాటెడ్ సర్వదర్శన టోకెన్ అని తిరుమల అప్డేట్స్ మీకు రన్నింగ్ స్లాట్ ఎప్పటికప్పుడు మీకు Live Update ఉంటుందండి. దీంతో చెక్ చేసుకోవడం ద్వారా కూడా మీరు వచ్చి తిరుపతికి వచ్చి మీరు స్వామివారి సర్వదర్శన టోకెన్లు అయితే తీసుకోవచ్చు. మీకు దర్శన సమయం ఏ సమయానికి అయితే కేటాయించారో ఆ సమయం నుంచి 24 గంటల ముందు మాత్రమే మిమ్మల్ని తిరుమలకు అనుమతిస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు తిరుపతిలో 9 కేంద్రాల్లో ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారంటే గతంలో నేను తెలియజేశాను. ఒకటి మనకు రైల్వే స్టేషన్ ముందు భాగంలో ఉన్నటువంటి విష్ణు నివాసం కాంప్లెక్స్, రెండవది మనకు రైల్వే స్టేషన్ వెనక భాగంలో ఉన్నటువంటి గోవిందరాజుల స్వామి సత్రాలు, మూడవది మనకు తిరుపతి ఆర్టీసీ బస్ స్టాండ్ కు దగ్గరగా ఉన్నటువంటి శ్రీనివాసం కాంప్లెక్స్, నాలుగవది మనకు అలిపిరి టోల్ గేట్ కు దగ్గరగా ఉన్నటువంటి భూదేవి కాంప్లెక్స్, ఐదవది మనకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి రామచంద్ర పుష్కరిణి, ఆరవది మనకు సత్యనారాయణపురం జీవకోనలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ఆ తర్వాత తుడా ఆఫీస్ వద్ద ఉన్నటువంటి ఇందిరా మైదానము, ఆ తర్వాత మనకు రామానాయుడు హై స్కూల్ బైరాగిపట్టెడ మరియు ఎంఆర్ పల్లిలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల. ఈ 9 కేంద్రాల్లో మనకు ఈ సర్వదర్శన టోకెన్లు ఇస్తున్నారండి. కాబట్టి ఎవరైతే దూర ప్రాంతాల నుంచి కానీ లేదా ఖచ్చితంగా సర్వదర్శనం ద్వారా మీరు స్వామివారిని ఈ వైకుంఠ ద్వారం గుండా దర్శించుకోవాలంటే మాత్రం ఈ రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపు కానీ రేపు ఉదయం లోపు కానీ వస్తే మాత్రమే మీకు ఈ సర్వదర్శన టోకెన్లు అయితే దొరికే అవకాశం అయితే ఉంది. రేపటికే దాదాపుగా 1వ తేదీ వరకు సంబంధించినటువంటి సర్వదర్శన టోకెన్లు అన్ని కూడా వైకుంఠ ద్వార దర్శన టికెట్లు అన్ని బుక్ అయిపోయే అవకాశాలు అయితే ఉన్నాయండి. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాను. కేవలం ఆధార్ కార్డు ద్వారా మాత్రమే ఈ దర్శన టికెట్లు ఎవరి దర్శన టికెట్ వారికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను. మనకు జనవరి 1వ తేదీ తర్వాత జనవరి 2 నుంచి యథావిధిగా సర్వదర్శనాలు, డైరెక్ట్ గా ఎటువంటి దర్శన టికెట్లు లేకుండా ఉన్నటువంటి సర్వదర్శనాలు మరియు నడకదారులు అలిపిరి నడక మార్గము, శ్రీవారి మెట్టు నడక మార్గం, రెండు నడక మార్గాలకు సంబంధించిన భక్తులకు కూడా దర్శన టికెట్లు యథావిధిగా ఇస్తారండి. జనవరి 1వ తేదీ వరకు మాత్రం ఈ దర్శన టికెట్లు అన్నింటిని కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం కేవలం సర్వదర్శనం మాత్రమే, సర్వదర్శన టోకెన్ల ద్వారా దర్శనం మాత్రమే భక్తులకు అందుబాటులో ఉంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుచున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్ ఇది. ఓం నమో వెంకటేశాయ. Thank you, thank you very much friends.